Hello guys, welcome back to Venkey tractor vlogs. ఈరోజు మన ట్రాక్టర్ను వచ్చేసి ఇటుక బట్టి దగ్గరకు అయితే తీసుకొచ్చేసాం. ఇటుకలు తీసుకెళ్ళడానికి కిరాయి అయితే వచ్చింది మామాస్ మన ట్రాక్టర్కి. మన ట్రాక్టర్ని అయితే ఇటుక బట్టి దగ్గర లోడింగ్కి అయితే పెట్టేశాను. ఈ ఇటుక బట్టి వాళ్ళ ట్రాక్టర్ దిగబడింది, అది కూడా ట్రాలీతోని. ఈ విధంగా అయితే మనం వచ్చి వీళ్ళకి హెల్ప్ అయితే చేసాం. అక్కడ ముందల్ది వెళ్తున్నటువంటి tractor John Deere 5310 black engine series అన్నమాట. అది ఇటుక బట్టి లోపల మట్టిని మొత్తం నీళ్లు గుంతలాగా చేసి దాంట్లో మట్టి వేసి దాంతో అయితే తొక్కిస్తారు మెత్తగా. ఇటుక మట్టిని మనుషులతో తొక్కించకుండా కరిగేట్లాగా చేసి ట్రాక్టర్తో అయితే మట్టిని తొక్కిస్తారు మామస్. అలా తొక్కిన మట్టిని మనుషుల యొక్క సహాయంతో ఇటుక లాగా అయితే తయారు చేస్తారు. ఆల్రెడీ మనం షార్ట్ వీడియో అయితే తీసాం. ఈ బండి వెళ్ళేటప్పుడు ఎలా తాడుతో కట్టాము, అలాగే దానికి ఎలా లింక్ చేసాము అనేది. ఇక్కడ చెరువులాగా కనిపిస్తుంది, అది దాంట్లో మట్టి వేసి, నల్ల మట్టి కానీ నల్ల ఇటుక కావాలంటే నల్ల మట్టి, అలాగే ఎర్ర ఇటుక కావాలంటే ఎర్ర మట్టిని దాంట్లో డంప్ చేసి మట్టిని, ఆ తర్వాత జాండీర్ ముందల వెళ్తున్నటువంటి కేజ్ వీల్స్ లాగా అయితే చేయించారు మామాస్. అది మన కర్గెట్లా నడిచే టైర్ల లాగా లేవు, వాటి కోసం కొద్దిగా స్పెషల్గా తొక్కించడానికి మాత్రమే చేయించారు. అది పాత బండి, ఓల్డ్ బండి కాబట్టి దాన్ని ఓన్లీ తొక్కించడానికి మాత్రమే చేశారు. ఈ యొక్క రెండు బండ్లు పవర్ ట్రాక్ యూరో 50 అయితే ఉన్నాయి. ఒక బండికి గ్రూపులు లేవు, ఇంకో బండికి ఇప్పుడు నడిపించే బండికి అయితే గ్రూపులు ఉన్నాయి. గ్రూపులు లేని బండి తీసుకువెళ్ళి దిగబెట్టేశాడు అన్న. కానీ మనం గ్రూపులు ఉన్న బండిని మళ్ళీ తీసుకొని వచ్చి తగిలించుకొని అయితే తీసుకొని వెళ్తున్నాం మామాస్. ఆల్రెడీ అక్కడ మన ట్రాక్టర్లో ఇటుక లోడింగ్ అయితే చేస్తున్నారు. మన ట్రాక్టర్ని తీసుకొచ్చి ఇటుక లోడింగ్ పెట్టేశాం. వీళ్ళ బండి దిగబడిందని చెప్పేసి మనమైతే హెల్ప్ చేస్తున్నాం మామాస్. వాళ్ళు జర డ్రైవర్లు ఉన్నారు కానీ అంత పర్ఫెక్ట్ లేరు. మన బండి పెట్టి లాగమని చెప్పారు ఫ్రెండ్స్. మనకేందుకు, ఆల్రెడీ వాళ్ళ బండి కరిగెట్లా దింపడానికి స్పెషల్గా అయితే తయారు చేశారు. వాళ్ళ బండికి పెట్టుకోమని చెప్పినా నేను.
ఎందుకంటే వాళ్ళ బండి ఆల్రెడీ కరిగెట్ల మట్టి లోపల నడిచేది. వాళ్ళ బండి పెట్టుకొని మన బండి వాళ్ళు అడిగిర్రు, వాళ్ళ బండి పెట్టుకోమని చెప్పేసిన. ఎందుకంటే మనకు ఆల్రెడీ కస్టమర్ కూడా అర్జెంట్ ఉందని చెప్పేసి మనల్ని తోలిచ్చిండు. మనం ఇక్కడ బుర్జాల వీళ్ళ బండి గుంజుకుంటుంటే మనకి టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి వాళ్ళ బండితోనే నేను కూడా వాళ్ళకి హెల్ప్ అయితే చేశాను ట్రాక్టర్ నడిపించి. వాళ్ళు దిగబెట్టేశారు, ముందల కంటే వస్తలేదు, ఎంటకంటే వస్తలేదు. నాకు హెల్ప్ అడిగిండ్రు కాబట్టి మనం పోయి ముందలకి కొట్టి కొట్టుడు కొట్టి తీసుడు తీసినాం బండిని. వాళ్ళు బండి ఎగిరితే భయపడతారు వాళ్ళు, అన్న వాళ్ళు. వాళ్ళు కొంచెం డ్రైవింగ్ కొద్దిగా కొత్త అంట, ఓన్లీ రోడ్డు పైన నడిపిరంట. మనమైతే ఆల్రౌండ్ రోడ్డు పైన వేసి అయినది, కింద అయింది, మట్టిలో అయినా చేన్లలో అయినా రోడ్డు వరకులో అయినా ఒకటే కొట్టుడు మనది, మామూలుగా ఉండదు. అట్లా అని చెప్పేసి మనం వాళ్ళకు పోయి హెల్ప్ అయితే చేసాం మామాస్. ఇక్కడ ఇటుక బట్టిలో అయితే మన ట్రాక్టర్లోకి అయితే వాళ్ళు లోడింగ్ చేస్తున్నారు. మనకి ఒక 1000 ఇటుకలు అవసరం కాబట్టి ఇటుక బట్టి దగ్గరికి అయితే వచ్చేసాం. వాళ్ళే లేబర్ ఉంటారు, వాళ్ళే లోడింగ్ చేస్తారు. మనం జస్ట్ అమౌంట్ ఇటుకకి ఎంత అమౌంట్ ఇచ్చేసి మనమైతే కస్టమర్ యొక్క ఇంటి దగ్గరికి అయితే తీసుకువెళ్ళాలి. ఇక్కడ వర్షం పడ్డందుకు చాలా ఎక్కువ మొత్తంలో బురద అయింది ఫ్రెండ్స్. అట్లనే కొట్టినాం బండి. ఇక ట్రాక్టర్ కింద బురద అయినా ఏమైనా ఒకటే పోతూనే ఉంటుంది ట్రాక్టర్. ఇక దిగబడే భూములలో మాత్రం టైర్లు తిరిగితే ఏం చేయలేము. ఇప్పుడైతే నడుస్తుంది బండి అయితే. ఈ విధంగా ట్రాక్టర్ అయితే తెచ్చిపెట్టినాం, అది మన ట్రాక్టర్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడ మొత్తం ఇటుకలు మొత్తం ఒక్కొక్క బట్టీని అయితే ఖాళీ చేస్తారు వీళ్ళు. ఈ బట్టీని ఆల్రెడీ కాల్చిండ్రు కాబట్టి ఇటుకలు గట్టిగా అయినాయి. ఇది మొత్తం లోడింగ్ అయిపోయిన తర్వాత వేరే లోడింగ్ అయితే చేస్తారు మామాస్. సరే అని చెప్పేసి మనం బయలుదేరినాం. ఇటుక బట్టి లోపల నుంచి బయటికి అయితే వెళ్తున్నాం. ఇది మా కోడంగల్ ఊర్లో అయితే ఉంటుంది. ఇది మహబూబ్ నగర్ కోస్గి వెళ్ళే రూటు. ఇది గుండ్లకుంట విలేజ్కి ఆపోజిట్ ఉంటుంది ఇటుక బట్టి. మనమైతే బయలుదేరాం మామాస్. ఇది కొడంగల్ కోస్గి రోడ్లో ఉన్నటువంటి పెట్రోల్ బంక్. ఇది మనకు కేవలం ఇది బైపాస్ రోడ్డు మామ, తాండూరు రోడ్కి అయితే వెళ్తుంది. ఇది మహబూబ్ నగర్ నుంచి తాండూరు బైపాస్ రోడ్డు. ఈ విధంగా అయితే మనం బయలుదేరు.